అరే గిట్లనే అవ్వా 6-7 నెలల కింద గోదావరి కానీ కథకు పోయినాం ఎల్బీ నగరు. ఇక కథకు పోయిన వాళ్ళే ఇక గిట్లనే మన సంపదన కదా రూమ్ ఇచ్చినట్టు రూమ్ ఇచ్చారు. ఇక పోయినాం, అన్నం తిన్నాం, వేషాలు కట్టుకుంటానికి మళ్ళీ ఒక రూమ్ ఇచ్చారు. ఇక రూమ్లకు పోయిన వాళ్ళ బ్యాగులు వేసినాం. ఆ రూమ్లో 70,000 టీవీ గోడకొకటి పలక టీవీ ఉన్నది. రూమ్ పలక టీవీ ఉన్న వాళ్ళ బిడ్డ బిడ్డ ఇక మీరు వేషం కట్టుకొని అన్నం తిన్న రూమ్లో ఫ్యాన్ లేదు, అందులో అయితే ఫ్యాన్ ఉన్నది అని ఆయన తీసుకుపోయి ఆ రూమ్లో పడగొచ్చిర్రా. ఇక మేము డ్రెస్అప్ అవుతామని ఇక పాయింట్లు ఇడిచి దోతులు కట్టుకుంటాను. ఇక దోతులు కట్టుకుంటా అంటే ఇక ఒక 60 ఏళ్ళ పెద్ద మనిషి అవ్వ అసలు పెద్ద అవ్వని ఆ ఇంటికి అవ్వనవ్వ గుండు గునుక పువ్వు పూసినట్టు పూసింది. ఇక గసంటి అవ్వనే ఆయన కైట పట్టుకున్నదా ఎగేసుకుంటే ఎగేసుకుంటే ఎగేసుకుంటా రూమ్ కాడికి వచ్చిండ్రు. బిడ్డ బిడ్డ నీ బాంచన్ టీవీ లేదు సంధి కథలు చూసి అయితే లేదు, కొద్దిగా నాకు నడుమాగది బిడ్డ, ఎలా పొద్దుగాల మొదలుపెట్టి ఒక్క చీటికి బంద్ చేసిన మంచిదే, మీరు చెప్పన మొదలు పెట్టుర్రు అన్నదిరా. ఏ సరే మంచిదవ్వా మేము మొదలు పెడుతున్నాం ఆడ కూసోపో అన్నాం. అన్న వల్ల ముసలవ్వ ఇక గలవలకెళ్ళి బయటికి వెళ్ళిందా, ఒక్క కాలం గలమివతలు పెట్టింది, ఒక్క కాలం గలమవతలు ఉన్నది. ఇక సగం గలవ దాటం వల్ల ముసలవ్వకి ఏమనిపించిందో రా, బిడ్డ బిడ్డ టైం ఎంత అవుతుందో అన్నదిరా. అన్న వల్లే అమ్మా 7:30 అవుతుందో అని మేము అన్నాం.
ఏడైతుంది.
ఏమనిపించిందో రా ముసల్దానికి ఒక్కటేసారి ఓ కొడుకో నీ బాంచను కొడుకో, నీ కాళ్ళు మొక్కుతా కొడుకో, నావ దీపం వత్తది కాసేపుగా టీ పెట్టుర్రు అన్నదిరా. అన్నవల్ల మేమేమనుకున్నాం, ఏ మా అమ్మమ్మ సొంటిదేనా మా బాపమ్మ సొంటిదేనా అన్నవా. ఆయనతో కుర్చీ తెచ్చినాం, కుర్చీ వేసినాం, కూర్చుండ పెట్టినాం రా. ఇక కుర్చీ బందుకు కైతే పెట్టుకున్నదా. ఇక కార్తీక దీపం సీరియల్ పెట్టినాం రా. సీరియల్ పెట్టిన వాళ్ళు ఇక ముసలవ్వ ఇక సీరియల్ చూస్తుంది. సీరియల్ చూస్తా అంటే అంటలక్క ముందర కూర్చొని కూరగాయలు కోస్తుంది. కూరగాయలు కోస్తా అంటే వెనకకెళ్ళి మౌనితి తలుపు తీసుకొని వస్తుందిరా.
వంకాయలు వస్తుంది. మౌనితి
మౌనితి తలుపు తీసుకొని వస్తుంది. అత్త అంటే ముసలిది అంటుంది మెల్లగా, ఓ దీపావా నీ బాంచని బిడ్డ లంజముండి వస్తుంది ఏమన్నా చేస్తుందో ఏమో కొద్దిగా వెనకకు చూడు అంటుంది. ఈ ముసలి అంటే టీవీలు ఉన్న దానికి నత్తదామన్నా దాని పని అది చేసుకుంటా పోతుంది.
ఇంటి రాదు.
ఇక మౌనిత దగ్గరికి వస్తా అంటే ఈ ముసల్దానికి బీపీరేస్ అవుతుంది. ఓ దీపావా నీ బాంచను ఓ పోరియా లంచ పోయి చేస్తాను చూడు అంటే చూస్తలేవో అంటుందిరా. అంటే అది ఎందుకు చూస్తా దానికి నత్తా దాని పని అది చేసుకుంటుంది.
ఇంట్రాదు ఇంట్రాదు.
ఇక మౌని ఎట్లట్లా ముందటికి వస్తాందో ముసల్దానికి బీపీ రేస్ అవుతుంది, కాళ్ళని ఊపుతుంది, చేతులన్నీ ఊపుతుంది, కుర్చీ పట్టుకొని అట్టి ఇటు ఊపుతుంది, పండ్లన్నీ కొరుకుతుంది.
ఏ గచ్చ గచ్చ అరుకుతుంది ముసల్ది. ఓ దీప నీ బొంత పెట్ట ఎవ్వ కడుపు కాదు లంచ పట్టి వస్తుంది చూడంటే చూస్తలేవు పోరి అని కుర్చీ పెట్టి చూపుతుందిరా. ఇక ఇంతే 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 మౌనితి దగ్గరకు వచ్చేటల్లకల్లా ముసల్దానికి ఏం దోత్తలే. ఆ కుర్చీ పెట్టి అటు ఇటు ఊపిందా ఊపిందా ఊపంగా అయితే చేతుల కట్టె దొరికిందిరా. కట్టె దొరికిన వల్లే మౌనితి లంజముండా పోరిని కథ అని చేస్తావా, ఇక నిన్ను బతకనే బతకనే అని అన్నదా. జప్ప జప్పలేసిందా దగ్గరికి వచ్చిన వల్ల కట్టెలేవచ్చిందా, ఒక్క దెబ్బ తీసింది 70,000 టీవీ ఒక్క దెబ్బ కొట్టిందిరా. గోవింద హరి గోవింద.
గోవిందా గోవిందా
70,000 టీవీ గోడ పోయి కుప్ప కూలినట్టు కూలిందిరా.
దడ
నావలు గట్ట టీవీల కాడ టీవీలు వాళ్ళ కొట్టమన్న వాళ్ళ కొడతారు కానీ కథ కాడ సప్పట్ల వాళ్ళు కొట్టారు. రామనామ స్మరణ అన్నది చాలా పవిత్రమైనది. రామనామ స్మరణ చేసినా పుణ్యమే, రామనామ స్మరణ విన్నా పుణ్యమే. ఒక్క ఒగ్గు కథే కాదు, హరికథే కానీ భాగవతమే కానీ రామాయణమే కానీ యక్షగానమే కానీ రామనామ స్మరణ కాడికి పోయినప్పుడు సప్పట్లు కొట్టమన్నప్పుడు కొట్టాలి. ఒక్కవేళ ఎవరెవరైతే సప్పట్లు కొట్టరు, సప్పట్లు కొట్టని వాళ్ళంతా వచ్చే జన్మ లోపల ఇల్లంతా కుంటారు రాముల వారు గుడి ముందట మొండేళ్ళు పెట్టుకొని బుచ్చగాళ్ళ పుడతారాట సప్పట్లు కొట్టరు.
చప్పట్లు కొట్టనోళ్ళు ఏడాలే
అవతోడిలో సగం మంది బుచ్చగాళ్ళన్న బాధకే కొట్టిర్రా.
ఈ కనకయ్య
వాళ్ళు భక్తి కొట్టలే భయానికే కొట్టిర్రు.
కనకయ్య ఇట్లా ఇట్లా కొడతాను.
ఆయనే మరి కనక ఛార్జింగ్ లేకపోతే ఎట్లా సప్పట్లు కొట్టకపోతే ఛార్జింగ్ కాదు, సప్పట్లు కొడితేనే ఛార్జింగ్ అవుతుంది. నీతికి అన్నం లేదు, అన్యాయానికి అన్నం ఎక్కువ ఉన్నదిరా. వచ్చే జన్మలో పుచ్చగాళ్ళ మేడమై పుడతామని టక్క టక్క పెట్టిర్రు. మానవునికి ఉన్నంత ఆశ ఎవలకు ఉండదు. వచ్చే జన్మలో పుట్టేది ఎంతనో తెలియదు, సచ్చేది ఎంతనో తెలియదు. కానీ ఏడ పుచ్చగాళ్ళం అయితే వారి కొందరు చేతులు మీదికి లేవట్టి కొడతారు.
భయానికి భయానికి భక్తి కాదు.
ఇక భగవంతుడు గగనాల మీద ఉండి సంతానం వేసిండు. ఇక నా బిడ్డ నీ గర్భాన బిడ్డ పుడుతుంది. బిడ్డ పుట్టినాక 22 గడియల్లా మీ భార్య భర్తలకు మరణగండమని దీవించింది మన అర్థ పెట్టిండు ఆ శంకరుండు. ఆగో ఎప్పటోలే వెనకకు మర్రి శంకరుడు దేవదేవుడున్నాడే రామ రామ, ఆ దేవా జంగమరో రామ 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 రామ, ఆ దేవా జంగమరో రామ రామ. దండివాడు రోదంగమయ్యాడు, ఇక దండివాడు రోదంగమయ్యాడు. నా ఎక్కడ ఎప్పటోలే శంకరుడు ఆగో ఎండికొండ కైలాసంలో కొలువు తీరిండు ఆ శంకరుండు.
పల్లవు తిన్న తల్లి చూడవయ్యా కనతల్లి ముత్యాల గన్నెకి ఇప్పుడేగి వెళ్ళ సంబరపడకుండా సంతోషపడకుండా ఏడుగురు దాశల్లో ఎంబడి పెట్టుకొని ఇంటి తొవ్వలు పట్టుకొని ఎట్లా బయలుపోతున్నది ఓ రామ రామ.
ఎట్లా పోతున్నది? నందనందన ముకుంద వదన ఇందులేశ ఈశ మందగమన.
నందనందన ముకుంద వదన ఇందులేశ మందగమన.
ఏ నందనందన ముకుంద వదన ఇందులేశ ఈశ మందగమన.
నందనందన ముకుంద వదన ఇందులేశ మందగమన.
అడిగెల్లిగా బలానైనా ఎక్కడల్లా తల్లి పోతానో.
నందనందన ముకుంద వదన ఇందులేశ మందగమన.
కన్నతల్లి దూరమయ్యే సంబరపడకుండా సంతోషపడకుండా లోగిళ్ళ వేడికి ఎప్పుడు ఏరవచ్చిందో భగవంతుడు వేసిన సంతాన ఫలమాయ కక్కచ్చి నాగబోదు, కళ్యాణం వచ్చి నాగబోదు, సూదిని ముళ్ళ కడతాగబోదు, పందికొమ్మని పాటలు పెడతాగబోదు, నిజం ఉన్నదాగబోదు, నిజం ముళ్ళ కడతాగబోదమ్మా. ఆనాటి వారికేమో పుణ్యాన 9 గడియలాడ, ఈనాటి వారికేమో పాపాన 9 నేలు అన్నారు. తల్లికి అన్నంలో నా పిండమాయ నా పిండ రూపమాయే, అరే అన్నంలో నా పిండమాయ నా పిండ రూపమాయే. అయ్యో రెండేసి గడియలు నిండ వచ్చినమ్మా, అయ్యో 2-3 గడియాలు నిండ వచ్చినమ్మా, అయ్యో 5-6 గడియాలు నిండ వచ్చినాయా. అరే ఇరుగింటి కూరల మీద పొరిగింటి సల్లల మీద,
పొరిగింటి కూర మీద పొరిగింటి చల్లల మీద
అయ్యో మామటి పులసల్ల మీద మామిడికాయ పచ్చడి మీద,
మామిడి చల్లల మీద మామిడికాయ పచ్చల మీద
అయ్యో అమ్మ నాకు బుద్ధి ఉంటనా ఓ దాసిల్లారా, అమ్మ నాకు బుద్ధి ఉంటనా.
పిల్లరా అమలకు బుద్ధి ఉంటరా
అయ్యో రాగిన శనగల మీద రాగడి బెడ్డాల మీద, అయ్యో రాగిన శనగల మీద రాగడి బెడ్డాల మీద, అయ్యో అమ్మ నాకు బుద్ధి ఉంటనా ఓ దాసిల్లారు, అమ్మ నాకు బుద్ధి ఉంటనా.
పిల్లరా అమలకు బుద్ధి ఉంటరా
అమ్మమ్మమ్మమ్మమ్మమ్మమ్మ ఓ దాసి,
ఏందవ్వా ఓ దొరసాని?
అమ్మమ్మమ్మమ్మ ఓ దాసి,
అయ్యయ్యయ్యయ్యయ్యయ్యయ్యయ్యో నీకేందో కానీ.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ నాకేందో కానీ.
ఏ ఊకా ఏందవ్వా నాకేందో కానీ, నాకేందో కానివించి దాడతలు. ఏం కానవ్వా? నాగడి కానా పత్తి కానా ఏం కానవ్వా?
దాసి అది కాదే, నేను నేను అబ్బ నేను నేను నీళ్ళు పోసుకుందనే.
ఓ ఏంటిది అది? నువ్వు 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 నీళ్ళు పోసుకున్నావా? అంటే మేము అంత గలీజోళ్ళమా, మేము అంత షెడ్డోళ్ళమా, మేము అంత తానం చేయని వాళ్ళమా? మేము కూడా పోసుకున్నాం.
ఒక్కొక్కరు
రాంగా 2 బాకెట్లు 3 బాకెట్ల నీళ్ళు పోసుకొని వచ్చినాం. తీ ఏ నీళ్ళు?
ఆ నీళ్ళు కాదే,
బావి నీళ్ళు పోసుకున్నావా?
కాదు బిడ్డ,
ఏది నల్ల నీళ్ళు పోసుకున్నావా?
కాదు కాదు కాదు,
బోరింగ్ నీళ్ళు పోసుకున్నావా? గంగ నీళ్ళు పోసుకున్నావా? ఓ నాకు ఎరికేనవ్వా నువ్వు పోసుకునేటి.
ఏ నీళ్ళే?
ఓ ఇనుకుడు గుద్దలు నీళ్ళు
నీ నోరు కొద్దిగా మంచిగా మాట్లాడితే ఏమవుతుంది?
ఎందుకు?
దాసి గా నీళ్ళు పోసుకుంటారు కదన్నా.
ఏంటిదావా? ఏ నీళ్ళు పోసుకుంటావు మరి నువ్వు?
నిన్ను డెలివరీకి ఉన్ననే,
ఏ మొన్ననే పోయి వచ్చిన ఢిల్లీకి. ఆ ఢిల్లీ చల్లకుండా ఢిల్లీ దోలు చెప్పు.
నేను ప్రెగ్నెన్సీ బిడ్డ.
ఇక కథ చెప్పించేటోళ్ళు బాటలు తెచ్చి వెనక పెట్టిండ్రు.
సంపతన్న
ఇక సంపదన తెచ్చి పెట్టిండు బ్యాగులా. ఇక పెగ్గు వీన పెగ్గు, పెగ్గు వీన పెగ్గు, వెనక పోయినాక 3 పెగ్గులు వేసేవుతి.
ఛీ, ఎక్కడన్నా లేడీస్ మందు తాగుతారా?
ఏంది
ఆడళ్ళు కళ్ళు తాగుతారా అంటన్నా.
ఆడోళ్ళు
కళ్ళు తాగుతారా అంటన్నా.
కళ్ళు తాగుతారా అంటున్నావా?
అంబార్లు కూడా బుక్కుతారు.
షీ పాడిగా నోరు వాసన రాదే.
అంబార్లు కూడా బుక్కుతారు ఆడోళ్ళు.
ఆడళ్ళు అంబారు బుక్తారు కదా.
మహిళా సంఘం అని పెట్టింది ఇలా సంఘాలు పా సంఘాలు గాను. అందులో ఫస్ట్ లీడర్ ఆట, సెకండ్ లీడర్ ఆట. ఆడోళ్ళు కళ్ళు తాగముందు మగోనికి 35 రూపాయలు వారైతే బరండి పావ దొరికింది. ఆడోళ్ళు ఏనాడు కళ్ళు కలవాటు అయినరో ఒక్క పవ్వకు 190 రూపాయలు. ఆడోళ్ళు అంబారు బుక్క ముందు మగోనికి రూపాయిన్నర వారైతే అంబారు పొట్లం దొరికింది. ఆడోళ్ళు ఏనాడు అంబారుకు అలవాటు అయినరో రూపాయిన్నర పొట్లం పోయి 15 రూపాయలకు ఒక్క పొట్లం అయింది.
20, ఇప్పుడు 20 కూడా దొరుకుతలేదు.
20 20 ఆట 20 రూపాయలకు ఒక్క పొట్లం అయింది. ఇక కైకిలు పోంగ తొవ్వల దుకాణం ఉంటే చాలు. ఓ సేటు గది ఇయ్యవా?
ఏంటిది అది?
ఏంటిది దాని నిక్ నేమ్?
బూస్ట్ బూస్ట్ ఆ బూస్ట్ దాని పేరు బూస్ట్ పెట్టింది.
బూస్ట్ ఆట. బూస్ట్ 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 ఆట దాని నిక్ నేమ్.
హార్లిక్స్.
ఆ పొట్లం కొనుక్కుంటారు, ఇక ఏటీఎంలో వారేస్తారు.
ఏటీఎం అంటే
అని చెప్తారా నీకు?
అంతేనా?
ఈ ఏటీఎంలో వారేసి ఇక పత్తి కలవ కాన్నో, పొలం కలవ వేన కాన్నో, పత్తి ఎర వేన కాన్నో, ఇక ప్యాంటు తొడుక్కొని అంగి తొడుక్కొని నెత్తికో తువాలు కట్టుకొని ఇక అరిసే గుంటెడు అంబారు పోస్తారు. ఇక పెదవు కింద వారేసి సగం మునుగుకోయటాలకు పొట్లం అయిపోతుంది. ఇక పక్క పొంటలను అడుగుతారు, ఓ పిల్ల, ఓ లచ్చు, ఏ గది గింత పెట్టరాదు అంబారు.
ఏంది ఏంటిది పెట్టేది? రాంగ తెచ్చుకుని నీకు పైసలు వస్తలేవా?
రాంగ కొనుక్కున్నా, రాంగ కొనుక్కున్నా కానీ ఏ నా పొట్లంలో కొంచెం తక్కువ వచ్చింది, నా పొట్లం అయిపోయింది, పోయినాక మళ్ళీ కొనుక్కున్నాక నీకు పెడతా కానీ
రోజుకి 5 కిలో వాడుతుంది, నీకు వస్తలేవా పైసలు? పుణ్యానికి వస్తానవా? ఓ నీ కొన్న ముఖమేనిది, ఎప్పటికడక తినుడే నీ చాడపాడు పని.
ఏ కొంచెం ఎర్రదా పిల్ల అని పక్క పొంటోళ్ళని అడుగుతారు. ఓ ఇంకా కళ్ళు కూడా తాగరట, కళ్ళు అంబార్ల కాంచి బుక్కుతారు, ఇంకా మా ఆడోళ్ళు కళ్ళు తాగుతారా అంటానవా? ఓ సాని పోయి సాని రోజులే గొంగడి దగ్గర కోసి పెట్టుకుంటా అన్నదట నీ అసొంటిది. అవ్వా
గది కాదు బిడ్డ, నాకు 5 నెలలే.
ఏ నెలలు? జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్కి ఇవ్వా.
అమ్మ నువ్వు వస్తే నాకు రాక నేను ఎడతాను, పిత్త బరిస ఎడతాను.
అవు.
దాసి ఇగో 5 నెలల నిండా వచ్చినాయి, ఇంకా 4 నెలలు అయితే నా కడుపు లోపల కొడుకో బిడ్డ పుడుతుంది. ఏడికన్నా వెళ్ళిపోయి కొంచెం మామిడికాయ పచ్చడో, చింతకాయ పచ్చడో, రేగాయ పచ్చడో అడక రాపోరి బిడ్డ, తిని బతుకుతా.
నేను పోను ఈ మోతుకుల గూడానికి, నేను పోను.
పోయి రాపో.
ఎందుకు?
ఎందుకు?
అక్కలందరూ వచ్చి ఒక కథకాడ కూర్చున్నారు, బావలందరూ తలుపులు పెట్టుకుని ఇండాళ్ళు ఉన్నారు. నేను ఇంటికి పోయి తలుపే కొడితేనా
ఇక తలుపులు తీస్తారు, బాగు నీకే ఎత్తారు,
ఇంత నాడింట తీసుకుపోతా, నా బొడ్డు గిన్నె నింపేలా కొడతాను. నేను పోను బాంచ,
అద్దా వేసి పంపుతారు.
నీకేసి పంపుతారు.
నేను పోను అస్సలకి ఏవోను.
కనతల్లి చూడయ్యా తల్లి,
అవ్వా నా దగ్గర అన్నీ ఉన్నాయి,
ఏమేమున్నాయి?
నా దగ్గర అన్ని పచ్చాలు ఉన్నాయి అవ్వా.
ఏమేం కూరలు, ఏమేం పచ్చాలు?
టమాటా పచ్చడి ఉన్నది, చింతకాయ పచ్చడి ఉన్నది, రేగాయ పచ్చడి ఉన్నది, ఉసిరికాయ పచ్చడి ఉన్నది, నిమ్మకాయ పచ్చడి ఉన్నది, మామిడికాయ పచ్చడి ఉన్నది, నా పిత్తుల పచ్చడి కూడా ఉన్నది.
ఏంది నీ పిత్తుల?
నా పిత్తుల పచ్చడి.
నీ పిత్తులు చల్లగుండా. మనిషి పిత్తు విత్తుతే గాలికి గగనాల మీద పోతుంది. ఆ పిత్తును ఎట్లా దొరకబట్టినావు, ఎట్లా రోట్లు వేసుకున్నావు, ఎట్లా దంచుకున్నావు, ఎట్లా తాళపు పెట్టుకొని తింటానవే?
ఏంది
నా పిత్తును ఎట్లా దొరకబట్టినావు?
పెద్దవా? పల్లెత్తులలో నా పిత్తులు ఉంటాయో ఉండవా పెద్ద పల్లెత్తులు?
ఏ పెద్దవని అడుగుతాను, ఆ పెద్దవాడు తప్పు చేస్తారు.
బాబా పల్లెత్తులలో నా పిత్తులు ఉంటాయా ఉండే? పల్లెత్తులలో నా పిత్తులు ఉంటాయా ఉండయా? నా పిత్తులు ఉంటాయా?
ఉంటే ఉండే నా పిత్తులు ఉంటే ఉండే. అగో
దాన్ని నా పిత్రతో కనరే, దాన్ని నాపగింజల పచ్చడా లేకుంటే పల్లీల చట్నీ అంటారమ్మా.
ఓహో సానేనా బాంచన్ సాయనా? ఓహో మాది దాసల్లో మాయ, మాది మోటే బాంచన్, మాకు చదువు రాదా శాస్త్రం రాదా, మాది మోటే.
అవు
ఇక నా దగ్గర కూరలు ఉన్నాయి, మంచి మంచి కూరలు ఉన్నాయి అవ్వ.
ఏమే కూరన్నదే?
ఓ పచ్చి బెండకాయలు పచ్చి పరకాయలు వండుకున్నావు, బంక బంక కంప కంప బంక బంక కంప కంప నీసు నీసు కంప కంప మంచిగా ఉంటుంది అవ్వ.
ఛీ, ఆ కంప కంప బంక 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 కంప కంప నువ్వేది మాకు అద్దు. కానీ ఇంకేమన్నాయా?
ఓ కోడిగుడ్లు నాలుగడ్డలు రుద్దండి నా బాంచను మంచిగా ఉంటుంది తింటావు.
ఎట్లా పాడవుతుంది అది?
ఓ నీకేమెరకనవ్వా. ఓ ముద్దల ముద్దలే గడ్డల గడ్డలే ముద్దల ముద్దలే గడ్డల గడ్డలే.
ఆ గడ్డల గడ్డలే ముద్దలు ముద్దలు నువ్వేది మీ అవ్వ పెట్టి. కానీ ఆ తల్లి కూడా వయ్యనామ 9 గడియల కూడిన వస్తున్నాయో కొండలో నొప్పులు వచ్చి తెప్పలో తేలిపోవంగా ఆ తల్లి ముత్యాల కన్నీ అమ్మమ్మ నిన్ను తాళలేరే, అమ్మమ్మ నిన్ను తాళలేరే, ఓయమ్మ నిన్ను తాళలేనమ్మా, అమ్మమ్మ నిన్ను తాళలేరే.
ఓ మీ చిన్నవాకు పెడతా
అమ్మమ్మ నేను తాళలేనే,
అయ్యో ఎంత రంగుల మీద ఓయమ్మ,
దగ్గర చెప్పులుడు దా
ఎంత రంగుల మీద ఓయమ్మ,
దగ్గర రా రాదో పిల్లగా దగ్గర రా.
నాకు ఎదరమ్ము గెక్కెల గొమ్మ, ఎంత రంగుల మీద ఓయమ్మ,
గిడ పట్టుకుంటే ఏం పేరు?
నాకు ఎదురమ్ము
సందేశ్ సందేశ్.
సందేశ.
ఎంత రంకుల పిండోయమ్మ,
అమ్మా తులభరము చూడరోయమ్మ,
అయ్యా ఓ పిల్ల కింద కనిపిస్తాను, నీ కిందికే పాటు
మీరు తులభరము చూడరోయమ్మ, నాకు తులన్న దాడియే కొమ్మ, తులభరము చూడరోయమ్మ.
నాకు దూరాన దాడి వరోయమ్మ, దూరవరము చూడరోయమ్మ.
ఓ సందేశ్ అటు చూడు.
అమ్మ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  ఓ దాసి, దేవుళ్ళకి ఇట్లా మొక్క రాదు రే.
ఏందమ్మా నీ బాంచాను? కొమిరెల్లి మల్లన్న, యమలాడ రాజన్న, కొండగట్టంజన్న, ఓదెల మల్లన్న, యమలాడకాడున్న బద్ది పోషావా, నల్ల పోషావా, ముత్యాల పోషావా, ఎర్ర పోషావా, నీ బాంచను కడుపులున్న పిల్లో పిల్లగాడో చల్లగా బయట పడితే
ఆ ఆ
ఈ సందేశం యమలాడ గుళ్ళకాడికి తీసుకో. ఈ బుర్బారు బుర్బారు ఏందవా? ఈ సందేశం యమలాడ గుళ్ళకాడికి తీసుకొచ్చి బాంచను కోనెట్ల తానం చేయించి తడి బట్టలతో సాంబశివయ్య గారి దగ్గర తీసుకుపోయి లింగధారణం చేయిస్తా బాంచను.
ఆ
యమలాడకాడ కోడకు బదులు ఈ పిల్లగాన్ని టమ్మానికి పెట్టేసేస్తా. ఓ పిల్లగా ఇలా లేడు సిటీల వరకు అవుతుంది, నువ్వు మొగోడు నువ్వు గడుదుడు, నీ మొగోళ్ళ మొల్లారాలు తెంపితే
అయ్యో
ఆ
ఇక గీ బాధలు ఉంటాయనే నీ బాంచన్ నా మొగానికి పత్తి చెవుల్ల పత్తి మందు వస్తే పత్తకు లేకుండా వేడు లంజ కొడుకు.
ఎవడాడు?
పత్తి తీపి తమ్ముడు అస్గరెల్లి గాడు,
మున్నీరు గాడు ఏమైతారే?
ఆ మునీర్ గాడు నా మరిది, ఆ రాజా గాడు మా మేనబావ.
మరి రాజాగాడు అంతేనా?
ఎందుకురా లంజ కొడుకు మీకు?
మరి కాజుగాడు ఏమైతాడు? కాజుగాడు కాజుగాడు.
ఓ ఆ కాదుగాడు మా చిన్న కొడుకు, వాడు మొన్న పని చేసిండు.
అయ్యో రముల నేనేమి సేతు శివ దేవుడ నేనందు
ఏమి చూడు పిల్లగా చూడు
రముల నేనేమి సేతు
శివ దేవుడ నేనందు రాముల నేనేమి సేతు.
నాకు నడుముల కళ్ళు కళ్ళకు
ఓ గట్లెట్లంట. ఓ నీ పాంచను ఓ పిల్లగా కళ్ళు మూసుకో, ఇలా లేడీస్ డెలివరీ అవుతుంది. నీ కళ్ళు మూసుకో. అయ్యో కళ్ళు మూసుకోమంటే ఎట్లా చూస్తాడు?
మూసుకో కళ్ళు మూసుకో.
కళ్ళు మూసుకో. నీ మొగోళ్ళ మొదలారాలు లేకపోతే చేస్తారు కూర్చుంటారో మందంటారా మాకంటారా? ఆ భగవంతుడు ఆడోళ్ళో పెట్టింది కట్టం కానీ మగ బాడకాలో పెడితే ఏర్పాటు కట్టమంతా.
ఏ దొంగ ముండకి మొగలు పెడతారే.
ఈ తోవగాని తోవకి మొగల్లో పెడతారే.
మరి గంత కట్టపడబట్టి ఒక పిల్లగాడు చూడు అయ్యో ఎట్లా ఒత్తుకుంటాడో ఆ గట్టెలు చూసుకో.
నాకు నడుముల కళ్ళు కళ్ళకు మానే, నాకు ఒళ్ళంతా జల్లు జల్లు మానే, నడుముల కళ్ళు కళ్ళకు మానే.
నాకు ఒళ్ళంతా జల్లు జల్లు వానే, నడుముల కల కలుపువానే.
అయ్యో పిల్లగా పట్టుకో
అయ్యో రాముల నేనేమి సేతు
పట్టు. ఓ అయ్యా గీరా గుసగుస
శివ దేవుడ నేనెందు రాముల నేనేమి సేతు.
ఎటు పట్టినావు?
శివ దేవుడ నేనందు రాముల నేనేమి సేతు.
అయ్యో వచ్చిన కష్టం కడా తేరుదే,
వచ్చిన కష్టం కడా తెరిచే
వచ్చిన కష్టం కడా తేరుదే. మన మొగడైనా మంచి మొగడైనా మొగని పక్కలో రాళ్ళు పడుతూ రప్పలు పడుతూ ఈదులు పడుతూ ఇప్పలు పడుతూ దుమ్ము పడుతూ ధూళి పడుతూ ఇక మొగడద్దుల్లో నాకు ఈ కష్టమద్దుల్లో,
కింది పట్టు.
ఇగవడద్దుల్లో నాకు ఈ కట్టవద్దుల్లో,
నాకు ఇక మొగడద్దుల్లో నాకు ఈ కష్టమద్దుల్లో.
ఇగవడద్దుల్లో నాకు ఈ కట్టవద్దుల్లో.
కడుపు లోపల పిండము ఏనంగా ఉంటుందో ఏనంగా వెరగనండి. కడుపు లోపల పిండమైన కానీ
ఏ
వర్ణం అదేవో ఎనకు మహారాజు,
రాజా,
వర్ణం అదేవో ఎనకు మహారాజు,
చాలువై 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 చాలువై.
కడుపు లోపల పిండమైతే ఎనక ఊట ఎనక వెరగ ముక్కు ఉంట నేనే ఊడతా, ముక్కిడి పిండం నన్నే అంటారు, చెవు ఉంట నేనే ఊడతా, చెవిటి పిండం నన్నే అంటారు, నోటి ఉంట నేనే ఊడితే, ఎంగిలి పిండం నన్నే అంటారు, ఎల్లు ఉంట నేనే ఊడితే, మేనమామ గన్నమాని తల్లి పోత పలగయ్యి పంతోల బాలిక బయటపడ్డది బయటపడ్డది.
బంటోల బాలిక బయట పడ్డది, బయట పడ్డది.
బాగా ఉడుతున్నదే.
నాయనా
రామ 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 రామ
రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ.
చెల్లె ఓ అంగు
అంగు కాదే మంగు.
అంగు కాదే మంగు ముండా.
చెల్లె ఎగరావే. ఆ పిల్లని పట్టుకో.
పట్టుకో పట్టుకో.
ఏందా ఇగో ఎత్తుకో, మంచిగా ఎత్తుకో.
చాలు
ఇంటికి
చెల్లె ఓ చెల్లె, ఆడోళ్ళ మొగోళ్ళే
మంచిగా ట్రైనింగ్ ఇప్పుడే
ఆడ.
ఆడలే ఆడలే.
ఆడోళ్ళే.
బిడ్డ పుట్టింది బిడ్డ.
చెల్లె.
ఓ దీనికి ఆడదాని రీతే లేత్తి.
ఎందుకే ఏమైంది?
ఓ దీనికి నైట్ కొనుక్కొస్తా చూసిన, నైట్ కొనుక్కొస్తే దీన్ని కూర్చుండే రేవులేదు లంజముండకు.
ఏమైంది మరి? మరో మిడ్డి కొనుక్క రాపోయినవే,
ఓ మిడ్డి కొనుక్కొస్తే దీనికి షెడ్డి కావాలి.
ఇప్పుడు చెట్టు లేకుంటే ఉన్నాదే.
ఆ షెడ్డి లేకుండా ఉన్నది కానీ
సున్నేసుకో మీ చెల్లెకు.
శైలే ఒకటి వేసుకో. ఇక తానం పోద్దామా?
పోదాం.
పోదాం
పోదాం
ఏంది
పోదాం.
పోదాం.
ఇక పోదాంపా. ఇక పోయి తానం పోసి తల్లికి తానం పోసి వద్దాం. శైలే
అదేంటి చిన్న
ఇదే రాసున్నది కానీ ఈ సున్నాయి.
ఏం చేస్తారు ఇక?
నిజాలు
మంచిగానే ఉన్నాయి మా శైలకు మంచిగా. అబ్బో శైలే
ఆయనే బాధపడుతున్నాడు, ఆయన కానీ నీకే కాండి బాధ.
ఓ కనుక ఆగుతూనే లేడు. ఎటువా కనుక?
మళ్ళా వేడి బడికి వేడు.
సరే.
కనుక మోటార్ మునిగిందట.
కనుక ఈయనే ఉన్నాడా? ఓ కనకాయ అప్పటి నుంచే అటు తిరుగుతాండు ఇటు తిరుగుతాండు, ఛార్జింగ్ తక్కువైందట. ఈ ఏడుగురు దాసళ్ళు తల్లికి దానం పోసిండ్రయ్యా. చెవుల్ల దూదులు పెట్టిండ్రు, తలకు కట్లు కట్టిండ్రు, పండ్లకు దాసన పెట్టిండ్రు. ఏడేడు మేడల్ల ఆకలి ఏడు మేడల్ల కన్న తల్లి నుంచిండ్రు. సలకమాడ బండకాడ కన్న బిడ్డకు తానం పోతామని ఏడుగురు దాసళ్ళు వేడి నీళ్లు సైనీళ్ళు ఎత్తు బత్తులు చేసిండ్రు. ఆడవిళ్ళకు తానం పోతామని ఏడుగురు దాసళ్ళు. ఇక అల్లల్లో అలనేరల్లో, ఇక అల్లల్లో అలనేరల్లో, ఇక అల్లల నేరడి అల్ల నేరడి, ఇక అల్లల నేరడి అల్ల నేరడి అల్లల్లో అల్ల నేరడి. ఇక ఏడుగురు నా దాసువంతురా అల్లల్లో అల నేరల్లో, ఇక ఏడుగురు నా దాసువంతురా అల్లల్లో అల నేరల్లో. ఇక తలకమాడ నా బండ వేటికి అల్లల్లో అల నేరల్లో. ఇక దాసి వాళ్ళు చేరవచ్చిన అల్లల్లో అల నేరల్లో. ఇక ముక్కుల చెవుల నూనెలేత్తరే అల్లల్లో అల నేరల్లో, అల్లల్లో అల నేరల్లో.
ఏం కాదు, భయపడక, ఏం కాదు.
ఇక బొడ్డు మీద నూనెలేత్తరే అల్లల్లో అల నేరల్లో. ఇక కాళ్ళు రెక్కలు తీయడబట్టిన అల్లల్లో అల నేరల్లో.
తీడు, ఇట్లా తీడు, తీడు.
ఇక మాడకు నూనెలంటుతున్నారే అల్లల్లో అల్ల నేరల్లో.
మెల్లగా. వాళ్ళ అమ్మ అమ్మకి అర్థం కాకుండా, మా అమ్మకి అర్థం కాకుండా.
అనుకోరి
ఉండా ఇది మంచిగా వేసుకో రాదే నీకు ఏమో.
దానికి రేవులే, దీనికి రేవు లేదు.
కాదు
కూర్చో కూర్చో, నేను వాంచాను. మనకు నూనె ఎలా అంటుతుంది అల్లల్లో నేరల్లో.
కాలు కాలు.
వాళ్ళు మాడకుడు అంటున్నారే అల్లల్లో రేరల్లో.
మాడకు నువ్వు కాళ్ళు దగ్గర పెట్టు, నీ పంగ కాళ్ళేనా నా పంగ కాళ్ళేనా? కాలైనా వండ పెట్టే ఓ లాంజముండ కాలైనా
గట్ట
తలకాయ కింది పోతుంది, నీకు రేవు లేదే, ఇక నువ్వు మారవే, ఇది మంచిగా వేసుకో. అయ్యో కనుక నిన్నే చూస్తాను. ఇక మాడకు నూనె ఉన్నరే అల్లల్లో అల్లనేరల్లో.
వాళ్ళు మాడకుడు అంటున్నారే అల్లల్లో రేరల్లో.
తడి వేడి తాను అల్లల్లో అల్లనేరల్లో.
పోయి
తడి వేడరా తానములు అల్లల్లో రేరల్లో.
రాయవా ఒక్కడే కాడు రాస్తాంది.
తాయి
ఇక తానములు గంట సంకల్
ఇయ తానములు రావయ్యవట్టరే అల్లల్లో రేరల్లో.
తానములు రావయ్య పట్టినే అల్లల్లో అల్లనేరల్లో.
తానములు రావయ్యవట్టరే అల్లల్లో రేరల్లో.
ఇక ఏడగూరు రాదాసి వాళ్ళు రా అల్లల్లో అల్లనేరల్లో.
ఏడుగురు రాజాసి వాళ్ళు రా అల్లల్లో రేరల్లో.
ఇక ఏమని మాట
వాళ్ళు ఏమని మాట్లాడంట ఉన్నరే అల్లల్లో రేరల్లో.
ఎవరి మాట అరే అల్ల
అయ్యో వాళ్ళు ఏమని మాట్లాడంట ఉన్నరే అల్లల్లో రేరల్లో.
ఇక అయ్యయ్యోనే తల్లిరా, ఇక దయగల్ల తల్లిరా, ఇక ప్రేమగల్ల తల్లిరా, ఇక నీకన్నానే ఎక్కువ.
అయ్యయ్యో తల్లీరా, ఇయ దాయగల్లా తల్లీరా, ఇయ సేవగల్లా తల్లీరా, ఇయ నీకన్నా ఎక్కువ.
అలవాటైన పానమా?
ఇలా మూడ గిట్ల మూడయ్యా. అమ్మా దొరసాని గారు, అవ్వా ఇగో నీ బిడ్డకు తానం పోసినాం, నీ బిడ్డకు మంచి ఉయ్యాల కట్టి ఉయ్యాల లోపల వండబెట్టి అమ్మా దొరసాని గారు అను
అను
అమ్మా దొరసాని గారు,
గట్టిగా ఎలా మూడ.
గట్టిగాను
మళ్ళా
అమ్మా దొరసాని గారు,
ఇగో నీ బిడ్డకు తానం పోసినాం,
ఇక నీ బిడ్డకి తానం పోసినాం,
ఇగో నీ బిడ్డకు నువ్వు పాలిస్తావా నేను ఇయ్యన్నా.
నీ బిడ్డ నువ్వు పాలిస్తావని నీ అన్న.
నువ్వు ఇస్తావా? నీకు పాలు ఎక్కడి? నీకు పాలున్నాయా?
లేవా? ఉన్నాయి. దొరసాని ఇగో నీ బిడ్డకు మంచి తానం పోసినావా, లాలించి లాలిపాట ఒక్క లాలిపాట నీ బంగారు నోట వాడవా?
పాడుతా. వీళ్ళు ఎవలే?
మా చెల్లె, దీని పేరు లేవన్య.
దీని పేరేం పేరు? ఏంది?
ఏ లేవనే కాదే, లావణ్య అనాలే.
లావణ్య ఉంటుంది, లేవని.
ఓహో లావణ్య, లావణ్య ఏమో.
మా చిన్నవ బిడ్డ.
కొత్తగా వచ్చిందా?
మా చిన్నవ బిడ్డ ఇక నాయంబేడ ఇయ్యాలని వచ్చింది.
అంతేనా? ఉంచుకొని ఏం పడే
ఇక దీనికి తలకాయ బొక్క నాకేమో మాటను పాంచాను ఏడి వేనా.
ఏడుగురు దాసళ్ళు కటువంటి కన్నబిడ్డకు తడిబిడి తడిబిడి స్థానాలు పోసుకొని కన్నబిడ్డను తీసుకువచ్చి కన్నతల్లి చేతులలో పెట్టంగా ఆ తల్లి చూడవయ్యా ముత్యాల కన్నె కన్నబిడ్డ ఒక చూస్తున్నది. కన్నబిడ్డ పొడిసేటి పొద్దోలె మెలిగేటిది ఓలె పున్నమా ఎన్నిల పూస తంగెడు 66 అష్టరేఖలు 36 చంద్రరేఖలు ఓ సూర్యుడు అన్ను ఓడవకు రన్ని అంతుకు నేను కొడుతున్నాడు. కన్నబిడ్డ ఎప్పుడున్నదో అందుకే అందరూ ఓ తల్లులాల ఓ తండ్రులాల వెలుగు లేనొల్ల ఇంట్లకు వెలుగత్త సంబరమాట, పిలగన్లు లేనొల్ల ఇంట్లో పిలగన్ల కొడితే వాళ్ళకు సంబరం అన్నారు. నా గర్భం లోపల ఇంటి ఆడబిడ్డ పుట్టింది, మా ఇంటి మహాలక్ష్మి పుట్టిందని చెంపలు నొక్కింది, షేరుముద్దులాడింది. కన్న బిడ్డకు బంగారు ఉయ్యాల కట్టింది. ఉయ్యాల లోపల కన్న బిడ్డను వండబెట్టుకొని జోల పాటలు పాడుకుంటే లాలి పాటలు పాడుతున్నా కానీ జోల పాటలైనా కానీ.
ఈ మీదకి ఎక్కించుకో జాగ్రత్త, మీదకి ఎక్కించుకోవే.